అన్న థమ్స్అప్ తాగే వాళ్ళకి నమస్తే. ఇగో ఈ థమ్స్అప్ మా కల్టివేటర్ నట్లు వెళ్తలేవని కొడుతున్నాం చూడండి. ఈ థమ్స్అప్ వల్ల ఎంత నష్టమో చూడండి, సింపుల్గా అర్థమైంది. ఈ థమ్స్అప్ జంగు పట్టిన నట్లు ఎంత కొట్టినా ఇరుగుతలేవని థమ్స్అప్ పోస్తున్నా. థమ్స్అప్ పోస్తే ఎమ్మటే వెళ్తే మీకు వీడియోలో చూపిస్తా కన్ఫామ్గా. ఇగో ఈ నట్లు వెళ్తలేవు. ఇగో ఈ ఈ నట్లు గిట్లా ఇగో పాన తీసుకొని చూపిస్తా చూడండి. ఇగో మన థమ్స్అప్ తాగడం వల్ల మన బొక్కలు ఎంత ఖరాబ్ అవుతున్నాయో చూడండి. ఇంతసేపు వెళ్ళలే, ఇది ఎంత ఫ్రీగా తిరుగుతుంది చూడండి. ఈ థమ్స్అప్ ఎవరే కానీ తాగొద్దు. ఈ థమ్స్అప్ వల్ల ఇంత నష్టం ఉంది. ఇగో జంగు గిట్ల ఎట్లా పోతుంది చూడండి. అందరికీ దయచేసి అన్ని గ్రూపులలో పెట్టండి, ఈ థమ్స్అప్ తాగొద్దు. థమ్స్అప్ తాగడం వల్ల ఆరోగ్యం ఎంతో చెడిపోతుంది. ముఖ్యంగా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఎవరికి ఈ థమ్స్అప్ పోయకూడదు. ఓకే అన్న, ధన్యవాదాలు. నేను చెప్పినందుకు అందరూ మారుతారని కోరుతున్నా.